కాంగ్రా లోయలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రం జ్వాలాముఖి. ఉత్తర భారతీయులు జ్వాలాజీగా పిలుస్తుంటారు. సముద్ర మట్టానికి సుమారు ఆరు వందల పది మీటర్ల ఎత్తులో ఉన్న సిమ్లా ధర్మశాల హైవేపై కాంగ్రా పట్టణానికి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామం ఇది. యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒకటైన ఈ ఆలయంలో ఒక రాగి గొట్టం నుండి నిరంతరం సహజ వాయువు వెలువడుతుంది. దీన్ని ఆలయ పురోహితుడు వెలిగిస్తారు. ఈ జ్వాలే జ్వాలాముఖి అమ్మవారిగా పూజలు అందుకుంటోంది. ఇక్కడ ఈ జ్వాలే కాక మహాకాళి, అన్నపూర్ణ, చండి, హింగుల, వింధ్యవాసిని, మహాలక్ష్మి, సరస్వతి, అంబిక, అంజీదేవి అనేవి ఈ తొమ్మిది జ్వాలాదేవతల పేర్లు. అమ్మవారిని మనం కోరుకున్న రూపంలో మనసుకు నచ్చిన భావంతో పూజించుకుంటాము. కానీ ఆదిశక్తికి ఒక స్థిరమైన రూపం అంటూ ఏముంటుంది? ఇదే ఈ జ్వాలాముఖి క్షేత్రంలో అమ్మవారి నాలుక భాగం పడిందట. అందుకని అక్కడ అమ్మవారు నాలుక చాస్తున్నట్లుగా నిరంతరం ఒక జ్వాల వెలువడుతూ ఉంటుంది. ఇక్కడ శ్రీ యంత్రానికి ఎర్ర వస్త్రం, పసుపు మరియు కుంకుమలతో పూజలు నిర్వహిస్తూ ఉంటారు. జ్వాలాముఖి అంటే నోట్లో నుండి మంటలు వస్తున్న అమ్మవారు అని అర్థం. అందుకు ప్రతీకగానే ఇక్కడి మందిరంలో అమ్మవారి విగ్రహానికి బదులుగా కొండ గోడల నుండి చిన్న నీటి కుండం గోడల నుంచి వస్తున్న మంటలను అమ్మవారిగా భావించి పూజలు చేస్తుంటారు. శ్రీయంత్రం ఉన్న ప్రదేశంలో ఎర్రని శాలువాతో బంగారు ఆభరణాలతోనూ కప్పి ఉంచుతారు. ఈ శ్రీయంత్రానికి ఎర్ర వస్త్రం, పసుపు కుంకుమలతో పూజలు నిర్వహిస్తుంటారు. మందిర ప్రాంగణంలో ఉన్న గోరఖ్నాథ్ మఠం దగ్గర కింద రాతి నుండి వస్తున్న జ్వాల ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇనుప గేట్లు కట్టిన నీటి కుండంలో నీటి నుండి వస్తున్న జ్వాలలు పర్యాటకులను అబ్బురపరుస్తాయి. కాంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫుల్ వీడియో కోసం కింద ఇచ్చిన లింక్ని ప్రెస్ చేయండి.